హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ఇవాళటి recipe వచ్చి Malai Butter Chicken అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కొంచెం కష్టమైనా కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. పెద్ద పెద్ద పీసెస్ తీసుకున్నాను. ఇందులోనే ఒకటిన్నర టీ స్పూన్ల మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే ఒకటిన్నర టీ స్పూన్ల చాట్ మసాలా కూడా వేసుకోవాలి. చాట్ మసాలా వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. తినేటప్పుడు మనకు అక్కడక్కడ పుల్లగా తగులుతూ ఉంటుంది. ఇందులోనే ఒక టీ స్పూన్ నేను తందూరి మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే చికెన్ మసాలా కొద్దిగా కసూరి మేతి వేసుకోండి. అవి కూడా లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అనేది కంప్లీట్లీ మీ ఆప్షనల్ అండి. ఇక్కడ నేను మంచి కలర్ ఉండడం కోసం నేను పసుపు వేసుకున్నా. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే పసుపు స్కిప్ చేయొచ్చు. ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుతూ మసాజ్ చేయాలండి. అప్పుడే మన చికెన్ లోపలికి మసాలాలన్నీ కూడా బాగా వెళ్తాయి, మంచి టేస్ట్ అనేది ఉంటుంది చికెను. ఇప్పుడు ఇందులో చిన్న గ్రీన్ మసాలా వేసుకుంటున్నానండి. దీనికోసం మూడు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఈ మసాలా వేసుకొని ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. డ్రై మసాలాలు అలాగే గ్రీన్ మసాలా పేస్ట్ అనేది చికెన్కి బాగా పట్టేలా కలుపుకొని ఒక గంట పాటు మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. అప్పుడే చికెన్ అనేది జ్యూసీగా తయారవుతుంది. ఒక వన్ అవర్ తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఫ్రైకి ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదు, జస్ట్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ పీస్ అనేది మనం ఇలా పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక్కొక్కటిగా చికెన్ పీస్ పెట్టడం వల్ల చికెన్ అనేది చక్కగా ఫ్రై అవుతుంది, అలాగే మంచి కలర్ అనేది వస్తుందండి. ఇలా చికెన్ అంతా కూడా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత నెమ్మదిగా మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని అన్నీ కూడా బా మంచి కలర్ వచ్చాయో లేదో చెక్ చేస్తూ టర్న్ చేసుకొని మూత పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మన చికెన్ అనేది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ కూడా టర్న్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పుడే ముక్క అనేది మంచి కలర్ వచ్చేలాగా వేగుతుంది. ఇందులో కొంచెం తేమ ఉంది కాబట్టి మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి.
ఫ్రెష్ క్రీమ్ వేసుకుని ఇందులోనే ఐదు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. సుమారుగా ఇది బౌల్స్లో అయితే పావు కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇందులోనే పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. మనం తినేటప్పుడు మంచి చట్పటాగా ఉంటుందండి చాట్ మసాలా వేయడం వల్ల. ఈ మసాలాలు వేసుకొని పెరుగు అలాగే ఫ్రెష్ క్రీమ్ అంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మన చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్కొక్కటిగా పీస్ తీసుకుంటూ స్టవ్ పై పెట్టుకొని కాల్చాలండి. దీన్ని ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ కాలిస్తే సరిపోతుందండి. మనకి మంచి స్మోకీ ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం కాలిస్తే సరిపోతుంది. మనం గ్రిల్ చేసినా లేదంటే బొగ్గుల పైన కాల్చినా మనకు స్మోకీ ఫ్లేవర్ ఎలా అయితే వస్తుందో అలా మనం ఒకసారి వీటిని కాల్చుకోవాలండి. మీ దగ్గర బొగ్గులు అవైలబిలిటీ ఉంటే బొగ్గుల పైన కాల్చుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను పీసెస్ అన్నీ కూడా ఇలా కాల్చుకున్నానండి. చూడండి, పీసెస్ అన్నీ కూడా కాల్చాను. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ పై మరో కడాయి పెట్టుకొని ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ తీసుకున్నానండి. ఆ బటర్ అనేది మెల్ట్ చేసుకోవాలి. జస్ట్ మెల్ట్ చేసుకుంటే సరిపోతుందండి, మనము మరగపెట్టాల్సిన అవసరం లేదు. బటర్ అనేది స్లోగా మెల్ట్ అవుతుందండి. జస్ట్ మనకు బటర్ అనేది మెల్ట్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు బటర్ అంతా కూడా మెల్ట్ అయిపోయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కాల్చుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం రెడీ చేసుకున్న ఫ్రెష్ క్రీమ్ పెరుగు కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకున్న దాంట్లోనే మనం మెల్ట్ చేసుకున్న బటర్ కూడా వేసేసుకోవాలి. ఇందులో బటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. సో నో ప్రాబ్లం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం బటర్ కూడా వేసేసుకున్న తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా కలిసేలాగా స్పూన్తో అయినా కలుపుకోవచ్చు అండి, లేదంటే టాస్ చేస్తూ అయినా కలుపుకుంటే చాలా బాగుంటుంది. కలిపేసుకొని పైనుండి కొద్దిగా చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన Malai Butter Chicken అనేది రెడీ అయిపోయిందండి. వేడివేడిగా నాన్ రోటీస్తో తీసుకుంటే అదిరిపోతుందండి. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.